అంతరించిపోతున్న అనేక కళలలో నాటకాలు కూడా ఒకటి. సినిమాలు, టీవీలు, ఈ వాట్సాప్లు ఇవేమీ లేకముందు ఒకానొక టైములో నాటకాలు, బుర్రకథలు ఇలా రకరకాల కళలు చాలా ప్రాచుర్యంలో ఉండేవి. ఆనాటి ప్రజలకు అవి ఆనందాన్ని కలిగించేవి. అయితే నాటి కళలను మరచిపోకుండా ఇప్పటికీ కూడా విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఆనందో బ్రహ్మ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి నెల చివరి ఆదివారాలలో అనేకమైన ఈ కళలకు సంబంధించిన ప్రదర్శనలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న ఈ ఆనందో బ్రహ్మ ఆధ్వర్యంలో భక్త ప్రహ్లాద పౌరాణిక నాటకాన్ని ప్రదర్శించారు. ఆ నాటకంలో హిరణ్యకశిపునిగా మింది విజయమోహన్ గారు, విష్ణుమూర్తి ఉగ్ర నరసింహునిగా రాముద్రి గోవిందరావు గారు, తదితర పాత్రల్లో అంటే లీలావతిగా భవానీ, ప్రహ్లాదుడిగా కుమారు, గురువర్యులుగా రామకృష్ణ పాల్గొని నాటకాన్ని ఎంతో బాగా రక్తి కట్టించారు. ఒకసారి మన అందరం కూడా వీక్షిద్దాం వాటిని.
ఆ శ్రీహరియే.
ఓరి వాచ, మహామహిమాన్వితుడని నీవు పొగడు ఆ హరి ఎందున్నాడో చెప్పగలవా?
చెప్పగలను. కలడంబోధి కలండు గాలి కలడాకాశంబునన్ కుంభిడిన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులన్ దంతటన్ కలడీ నుండు కలండు తండ్రి వెదకంగానేల ఈ ఆయడన్. ఆ
అంతటను కలడా? అయిన ఈ హరిని స్తంభమున చూపగలవా?
ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందనే గలడు దానవాగ్రణి వింటే.
అల్లుడా, అయిన ఈ స్తంభము నుండి నీ హరి వెలువడుగాక. ఏమి ఈ వికృత రూపము? నీవా హరి? పరా కుమార పరా, ఇంతకాలము ముల్లోకములు వెతికినను కనిపించని నా శత్రువును ఈనాడు నీ ముఖమున కనుగొంటి. నా కడుపున పుట్టినందుకు తండ్రి రుణము తీర్చుకుంటివి నాయన కొడుకు.
ఒరే మాయావి! పురుషోత్తమ, నీ ఉగ్ర నరసింహరూపమును ఉపసంహరించి శాంతించు స్వామి. ప్రహ్లాద, శ్రీహరి నీకై అవతరించిన వాడు, నీ విన్నపమునే మన్నించగలడు. శాంతింపమని ప్రార్థించు నాయన.
శ్రీమణి మందిర భక్త మందార త్రైలోక్య సమ్మోహనాకార ప్రేమావతార జగన్నాథ లోకాభిరామ మత్స్యావతారుండవై శోభకుంద్రుంచి వేదాళి రక్షించి దేవాసురుల్ క్షీరవారాన్ని కర్తగా కోర కూర్మావతారుండవై మందరం మెత్తి త్రిమోహిని వేషమంగోని పీయూష దానంబు గావించి వరాహ రూపంబునన్ భంగపాటందు భూదేవి రక్షించి ఈనాడు నీ తత్వముల్ నమ్మగాలేని అజ్ఞానికి సత్యదీపంబు చూపించి మోహంబు వారించి నీ విష్ణు భావంబు రూపించి నీ దాసకోటిని కటాక్షింపగా ఈ విచిత్రాకృతింబు నీవేం చేసినావా పరంధామా వైకుంఠధామా వైకుంఠధామా నమో నారసింహ నమో భక్తపాల నమో నారసింహ నమో భక్తపాల.
జగన్మోహనాకార, నీ దివ్యరూప సందర్శనము వలన ధన్యుడనైతిని. నా తండ్రి అజ్ఞానమున నీతో వైరము పూనినాడు. ఆయనను క్షమించి అనుగ్రహింపుము స్వామి.
ప్రహ్లాద, మీ తండ్రి పూర్వజన్మమున నా భక్తుడే. శాపవశమున రాక్షసుడిగా జన్మించినాడు. నేటికి శాప విమోచనమైనది.
శ్రీమన్నారాయణ, నన్ను అనుగ్రహించి ముక్తి ప్రసాదించు స్వామి.
ప్రహ్లాద, నీవు భాగవతోత్తముడు, నీకు తప్పక ముక్తి లభించగలదు. కానీ ముల్లోకములను పాలించి తిరిగి ధర్మ సంస్థాపనము చేయవలసిన బాధ్యత నీపై ఉన్నది.
మహాప్రసాదం.